హిందూ సంప్రదాయంలో పెళ్ళిల్లో తలంబ్రాలు అంతరార్థం ఏమిటి? ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్ళి ఓ ప్రధానమైన ఘట్టం. పెళ్ళికి వచ్చిన బంధువులు నూతన జంట తలపై పసుపు కలిపిన బియ్యం వేస్తారు. వీటిని అక్షింతలు అంటారు. అదే వధూవరులు ఒకరికొకరు తలపై వేసుకుంటే వాటిని తలంబ్రాలు అంటారు. తలపై వీటిని వేసుకోవడం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, వధూవరులకు మంచి సంతానం, సౌఖ్యం కలగాలని కోరుతూ వధు వధువు శిరస్సుపై మొదటిగా వరుడు తలంబ్రాలు పోస్తారు. వధువు రాకతో ఇంట్లో ధ ధన ధాన్యాలు కలగాలని వరుడు కోరుకుంటాడు. మెదడు స్థానంలో తగిలేటట్లు శిరస్సుపై తలంబ్రాలను వేయడం ద్వారా ఆశీర్వాద మంత్రం బలం చేరి బుద్ధిని ఇస్తాయని నమ్మకం. అలాగే పసుపు మంగళ మంగళకరం కాబట్టి బియ్యంలో కలుపుతారు. దీంతో పాటు ఎవరి బంధువులైనా సమానంగా చూసుకుంటూ అందరితో కలిసి మెలగాలని ఒకరికొకరు ప్రమాణం చేసుకుంటూ తలంబ్రాలు పోసుకుంటారు. ఇలా మూడు సార్లు పోసుకున్నాక వధూవరులిద్దరూ పోటీ పడి మరీ తలంబ్రాలు పోసుకుంటారు. ఈ రోజుల్లో కొంతమంది దీనిని వేడుకగా జరుపుకుంటూ.